అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ ఇరవయో భాగం. రచయిత పున్నాగవల్లి గారు. బిర్యానీ అని చెప్పాలే కానీ ఆకలి లేకపోయినా సరే ముందే భోజనాల దగ్గరకు వచ్చేస్తావన్నాడు అంతర్ నవ్వుతూ. అవునా, మీకు బిర్యానీ అంటే అంత ఇష్టమా? మరి ఆలస్యం ఎందుకు, త్వరగా రండి అంటూ కోమలి వైపే చూస్తూ, కోమలి నువ్వు వెళ్ళి ప్లేట్స్ స్పూన్స్ అవన్నీ తీసుకొనిరా అని అంది రేవతి. దాంతో కోమలి వంటగదిలోకి వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చింది. ఒక ప్లేట్లో కాస్తంత అన్నము కూర వడ్డించింది కోమలి. బహుశా అంతరికి పెడుతుందేమో అని అనుకున్నారు అక్కడున్న వాళ్ళు. కానీ ఆ ప్లేట్ తీసుకొని సత్యవతి గది వైపు అడుగులు వేసింది కోమలి. అది గమనించిన రేవతి కోమలి దగ్గర ఉన్న ప్లేట్ తీసుకొని, నేను వెళ్ళి ఆంటీకి పెడతాను, వాళ్ళకి భోజనం వడ్డించు అన్నది రేవతి. నువ్వే వాళ్ళకి భోజనం వడ్డించక్క, అమ్మకి నేను రోజు తినిపించడం మీకు కుదరదు కదా అంది కోమలి. అయ్యో కోమలి, అంతర్ భోజనాన్ని కూర్చున్నప్పుడు నువ్వు వడ్డించకపోతే ఏం బాగుంటుంది చెప్పు అని అంది రేవతి గుసగుసగా. అదంతా గమనించిన అంతర్, పర్వాలేదులే వదిన గారు, ముందు అత్తయ్య గారికి భోజనం పెట్టనివ్వండి, ఆ తర్వాతే మనమందరం కలిసి భోజనం చేద్దామని అన్నాడు అంతర్. అంతర్ ఆలోచన విధానానికి ముగ్ధుడయ్యాడు జగన్నాథరావు. కోమలి సత్యవతికి భోజనం తినిపించడానికి తల్లి గది వైపుకి వెళ్ళింది. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number nine triple zero nine six four nine four one. Revathi dining చైర్లో కూర్చొని సంభాషణ మొదలుపెట్టింది. దాంతో అంతర్ కూడా మాటల్లో పడ్డాడు. కాసేపటికి సత్యవతికి భోజనం తినిపించి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది కోమలి. దాంతో రేవతి లేచి, కోమలి మీరు భోజనం చేస్తూ ఉండండి, ఇక మేము వెళ్తామంది రేవతి. ఆ మాట విన్న జగన్నాథరావు, మీరు కూడా ఇక్కడే తినేయండి అమ్మా, అందరూ కలిసి తింటే సరదాగా ఉంటుంది కదా అన్నాడు జగన్నాథరావు. రేవతి గిరిధర్ వైపు చూసింది. మీ ఆజ్ఞ అర్థమైంది రాణి గారు అంటూ అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళిపోయాడు గిరిధర్. అది గమనించిన అంతర్, ఏంటి వదిన గారు ఏమీ మాట్లాడకుండానే మీ మనసులో మాట అన్నయ్య గారికి ఎలా అర్థమైందన్నాడు అంతర్. మీకు ఇప్పుడే కదా పెళ్ళయింది, రాను రాను మీకు కూడా ఈ మూగ భాష అర్థమవుతుందిలేండి మరిది గారు అంటూ నవ్వింది రేవతి. ఓహో అలా అంటారా, ఇంతకీ మరి మా అన్నయ్య గారికి ఏం ఆర్డర్ చేశారు మీరు అని అన్నాడు అంతర్. ఏమీ లేదు, మా కోసమని కొంత భోజనం మా పోర్షన్లో ఉంచాను, ఎలాగూ బాబాయ్ గారు ఇక్కడే భోజనం చేయమని అంటున్నారు కాబట్టి వాటిని కూడా తీసుకొని రమ్మని మీ అన్నయ్య గారికి చెప్పాను అంతే అని అంటూ నవ్వింది రేవతి. ఓ ఒక్క సెకండ్ల మౌనంలో ఇంత పెద్ద పని ఉందా అని అంటూ అంతర్ నవ్వాడు. గిరిధర్ కొన్ని డిషెస్ని తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్పై పెట్టాడు. అందరూ డైనింగ్ చైర్స్లో కూర్చున్నారు. అంతర్కి పూర్తిగా ఆపోజిట్లో ఉన్న చైర్లో కూర్చోబోతున్న కోమలిని చూసి అంతర్ పక్కన ఉన్న చైర్ వైపు తోసింది రేవతి. అర్థం కానట్టుగా రేవతి వైపు చూసింది కోమలి. బంటీగాడు అన్నం మధ్యలో తినిపించమని విసిగిస్తూ ఉంటాడు, అందుకే వాడి పక్కన నేను కూర్చుంటాను, నువ్వు ఇటు కూర్చో అంటూ కవర్ చేసింది రేవతి. ఇక తప్పదన్నట్టుగా అంతర్ పక్కన కూర్చుంది కోమలి. రేవతి గిరిధర్ ఎదురుగా ఉండడం వల్ల కోమలినేమీ విసిగించకుండా మౌనంగానే భోజనం చేశాడు అంతర్. దాంతో కోమలి కాస్త తేలిగ్గా ఊపిరి తీసుకుంది. అది కాదక్క అంటూ ఏదో చెప్పబోయిన కోమలిని మధ్యలోనే ఆపేస్తూ, కోమలి, పెళ్ళైన కొత్తలో ఉన్న సరదాలు సంతోషాలు తర్వాత మనం ఎంతగా వెతికినా దొరకవు కాబట్టి వాటిని సాధ్యమైనంత వరకు అందుకొని ఆ జ్ఞాపకాలను జీవితాంతం పదిలంగా దాచుకొని ఎప్పుడు గుర్తుకొచ్చినా మన పెదాలపై చిరునవ్వు వచ్చేలా చేసుకోవాలే గానీ ఇలా అన్యమనస్కంగా ఉండకూడదు, అర్థమైందా? నువ్వు ముందు స్నానానికి వెళ్ళు, మా బంటిగాడు మీ బావగారి దగ్గర ఏదో గారాలు పోతున్నట్టుగా ఉన్నాడు, నేను వెళ్ళి ఒకసారి చూసొస్తాను అంటూ హాల్లో ఉన్న భర్త దగ్గరకు అడుగులు వేసింది రేవతి. జ్ఞాపకాలు అని అంటూ విరక్తిగా ఒక నవ్వు నవ్వి, వేటిని జాగ్రత్తగా దాచుకోవాలి, అతని మాటలనా లేక కనీసం నా బాధను అతని దగ్గర చెప్పుకునే స్వతంత్రం కూడా లేని నా పరిస్థితినా అని మనసులో అనుకుంటూ వాష్రూమ్ వైపు అడుగులు వేసింది కోమలి. ఏదో ఆలోచిస్తూ అన్యమనస్కంగానే తలస్నానం చేసి నైటీ వేసుకుని రూమ్లోకి వచ్చింది కోమలి. అప్పటికే అక్కడికి వచ్చిన రేవతి, ఆ వచ్చేసేవరా, తలారబెట్టి సాంబ్రాణి పొగ వేస్తానంది రేవతి. మౌనంగా తల కట్టిన టవల్ తీసి పక్కన పడేసి చైర్లో కూర్చుంది కోమలి. సాంబ్రాణి పొగ వేస్తూ ఆ నిప్పుల పొగకి కాస్త చిన్నగా దగ్గుతోంది రేవతి. అది గమనించిన కోమలి, అక్క, పోయిన జన్మలో మనం ఒక తల్లి కడుపున పుట్టుంటామేమో అని అంది ఆ మాటకి నవ్వేస్తూ. ఇప్పుడు మాత్రం ఏమైంది, ఒకే తల్లి కడుపున పుట్టకపోతే మాత్రం మనిద్దరం అక్కా చెల్లెళ్ళం కాదా అంది రేవతి. అవును అది నిజమేలే అని అంది కోమలి. మాటల్లో ఉన్న ఈ చుట్టరికం నీ మనసులో లేదులే కోమలి అంది రేవతి సడన్గా. ఆ మాట వింటూ కోమలి, అదేంటక్కా అలా అన్నావు అని అంది. మరి అలా అనక ఏమనమంటావో చెప్పు, నువ్వు నాకు ఏ విషయం కూడా చెప్పడం లేదు కదా అని అంది రేవతి. ఆరిపోతున్న నిప్పులను నోటితో చిన్నగా ఊది సాంబ్రాణి పొడి వాటి మీద చల్లుతూ, నీ దగ్గర ఏ విషయం నేను దాచలేదక్కా అంది కోమలి. ఎందుకు దాచలేదు? పెళ్లి చూపుల నాడు అంతర్ నీతో ఏం మాట్లాడాడు చెప్పు అంటే అది చెప్పలేదు. పోనీ ఐదో అది వదిలేద్దాం, కనీసం మీ మొదటి రాత్రి రోజు అంతర్ నీతో ఏం మాట్లాడాడో అదన్నా నాతో చెప్పావా అని అంటే అది లేదంది రేవతి చిలిపిగా. ఒక్కసారి కోమలికి ఆ రోజు అంతర్ మాటలు గుర్తుకొచ్చి అతను అన్న మాటలు మీకు తెలిస్తే నీలో ఇప్పుడున్న సంతోషం ఉండదక్క, అదే డాడీకి తెలిస్తే ఒక క్షణం కూడా నన్ను అక్కడ ఉండనివ్వరు, అసలే ఇప్పటికే అమ్మ పరిస్థితి చూసి డాడీ బాధపడని క్షణం అంటూ లేదు. దానికి తోడు పెళ్లి జరిగినా కూడా నేను పుట్టింట్లో ఉంటే ఆ బాధ డాడీని మరింతగా కృంగతీస్తుంది. అందుకే ఏ విషయం కూడా నేను మీ వరకు తీసుకురావడం లేదని మనసులోనే అనుకుంది కోమలి. ఓయ్, అప్పుడే తీయని ఊహల్లోకి వెళ్ళిపోయావా అంది రేవతి. ఆ మాటతో ఇహలోకంలోకి వచ్చి చిన్నగా నవ్వింది కోమలి. ఏంటి మొదటి రాత్రి రోజు మీ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ చెప్పమంటే చిన్నగా నవ్వి జారుకుంటున్నావంది రేవతి. మనసులో మెదులుతున్న బాధని కప్పిపెడుతూ మొహంలోకి చిన్నగా సిగ్గును తీసుకొచ్చి చీ పోవక్క అంది కోమలి. అలాగే వెళ్తాలేమ్మా, మీ ఇద్దరి మధ్య నేను ఉంటానా ఏంటి? అది సరే గాని తలారిపోయింది, జడ వేసుకో, నేను వెళ్ళి నా చీరలో ఏదో ఒక చీర తీసుకొస్తానంది రేవతి. ఎందుకక్క, ఈ నైటీ నాకు కన్వీనియంట్గానే ఉంది కదా అంది కోమలి. నీకు కన్వీనియంట్గా ఉంటే సరిపోదు, మా మరిది గారికి కూడా కన్వీనియంట్గా ఉండాలి అంటూ కిసుక్కు నవ్వింది రేవతి. దాంతో మరేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది కోమలి. సొంత అక్క కాకపోయినప్పటికీ నా సంతోషం గురించి, ఆనందం గురించి ఎంతో తాపత్రయపడుతోంది. ఇలాంటి రేవతక్కకి నా కష్టాలు బాధలు చెప్పి బాధ పెట్టడం ఎంతవరకు సమంజసమని మనసులో అనుకుంటూ తన పొడుగాటి తలను చిక్కులు తీసి చక్కగా జడగా అల్లుకుంది కోమలి. అంతలో ఆ రూంలోకి వస్తూ కోమలి చూడు, ఈ చీర ఎలా ఉంది అని అడిగింది రేవతి. తెల్లని షిఫాన్ శారీ మీద స్టీల్ కలర్ ఫ్లవర్స్ ఉన్న చీర మ్యాచింగ్ బ్లౌజ్ చూసి బాగుందక్క అంది కోమలి. మొన్న కాశ్మీర్ వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ తీసుకున్న నీ చీర కట్టుకుందాం కట్టుకుందాం అనుకుంటూనే ఉన్నా కానీ కట్టుకోలేదు. బహుశా ఈ చీర నువ్వు కట్టుకోవాలని రాసి పెట్టుందేమో అంది రేవతి. కొత్త చీర ఫస్ట్ నేను కట్టడం ఎందుకక్క, ఒకటి రెండు సార్లు కట్టిన చీరలు ఏవైనా ఉంటే తీసుకుని రా కట్టుకుంటాలే అంది కోమలి. అయ్యో కొత్త చీర అయితే మాత్రం కట్టకుండా దాస్తామా ఏంటి, కట్టుకో అంటూ కోమలి నువ్వు చీర కట్టుకుంటూ నేను ఇప్పుడే వస్తానంటూ హాల్లో ఉన్న గిరిధర్ దగ్గరకు వెళ్ళింది రేవతి. గిరిధర్ను పక్కకు పిలిచి అంతర్ని తమ పోర్షన్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వమని చెప్పమని చెప్పింది. గిరిధర్ సరే అంటూ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు వాళ్ళకైనా మనకు లేవా అన్నాడు కొంటెగా చూస్తూ. అబ్బో అయ్యగారికి చాలానే కోరికలున్నాయి, మన బంటిగాడికి ఒక చెల్లో తమ్ముడో తీసుకురావాలి అన్న ఆలోచన ఉన్నట్టుందే తమరికి అంది రేవతి. నువ్వు ఒప్పుకోవాలే గాని మన బంటికి తమ్ముడో చెల్లినో తీసుకురావాలని ఉంది తెలుసా అన్నాడు గిరిధర్. అబ్బో చాలా ఆశలు ఉన్నాయండి మీకు, ముందు వెళ్ళి ఫస్ట్ నైట్ గురించి ఆలోచించండి, ఆ తర్వాత మన సంగతి అంటూ చకచక కోమలి దగ్గరికి వెళ్ళిపోయింది రేవతి. ఏ సంబంధం లేకపోయినా పక్క వాళ్ళు సంతోషపడితే చాలు తాను ఎంతో సంతోషపడిపోతుంది రేవతి. అలాంటి నేచర్ కలిగిన భార్యను చూసి చిన్నగా నవ్వుకున్నాడు గిరిధర్. కోమలి దగ్గరికి వచ్చిన రేవతి తెల్లని చీరలో రతీదేవిలా మెరిసిపోతున్న కోమలిని చూసి ఈరోజు మా మరిదిగారి పని అవుట్ అంటూ నవ్వేసింది రేవతి. ఆ మాట విని ఆయన సంగతి తర్వాత, ఆయన నన్ను ఇక్కడ నానా మాటలని ఇబ్బంది పెట్టకుండా ఉంటే నాకంతే చాలు అని తన మనసులో అనుకుంది కోమలి. రేవతి వాళ్ళ పోర్షన్లో అడుగు పెడుతూనే రకరకాల ఆలోచనలు మొదలయ్యాయి కోమలికి. వాటన్నిటినీ కూడా అదుపు చేస్తూ బెడ్రూమ్లోకి వెళ్ళింది కోమలి. కోమలి లోపలికి వస్తూనే అంతర్వైపు చూడగానే అప్పటి వరకు తన మనసులో ఉన్న ఆలోచనలన్నీ పక్కకు పోయి ఒక్కసారిగా గలగల నవ్వింది కోమలి. ఎందుకంటే అంతర్ బట్టలు ఏం తెచ్చుకోకపోవడం వల్ల గిరిధర్ బట్టల్ని వేసుకున్నాడు అంతర్. గిరిధర్ కాస్త ఒళ్ళు మనిషి, దానికి తోడు పొట్టివాడు. దాంతో గిరిధర్ బట్టలు అంతర్కి చాలా లూజ్గా ఇంకా పొట్టిగా ఉన్నాయి. ఆ బట్టల్లో అంతర్ని చూసిన కోమలికి నవ్వాగలేదు. అసలు ఎదురుగా అంతర్ ఉన్నాడన్న విషయమే మర్చిపోయి పకపక నవ్వుతోంది కోమలి. అలా నవ్వుతున్న కోమలి వైపు రెప్ప కూడా వేయడం మర్చిపోయి చూస్తూ నవ్వితే ముత్యాలు రాలడం అంటే బహుశా ఇదేనా అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయాడు అంతర్. అంతలో కాసేపటికి లోకంలోకి వచ్చిన కోమలి కాస్త సర్దుకొని నిలబడింది. దాంతో అంతర్ కూడా ఆ ట్రాన్స్లోంచి బయటకొచ్చి, ఎందుకలా పగలబడి నవ్వుతున్నావు? మీ పుట్టిల్లు కాబట్టి నీకు ఇక్కడ బట్టలు ఉండవచ్చునేమో, కానీ నాకెలా ఇక్కడ బట్టలు ఉంటాయని నువ్వు అనుకున్నావు? వచ్చేటప్పుడు కనీసం నాకు బట్టలు తీసుకుని రావాలన్న సంగతి కూడా తెలియదా నీకు అని అంటూ కోపంగా మాట్లాడసాగాడు అంతర్. ఆ మాటతో ఒక్కసారిగా విస్తుపోయింది కోమలి అంతర్నే చూస్తూ. ఇక్కడికి రావడం అనేది ముందుగా ప్లాన్ చేసుకోలేదు కదండి, అదీ కాక మీరు వస్తారని కూడా నేను అనుకోలేదు. వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరిపోదాం అనుకున్నాను, కానీ అనుకోకుండా ఇలా ఉండవలసి వచ్చింది. ఇలాంటప్పుడు మీ బట్టలు ఎలా తీసుకొస్తాను అన్నది కోమలి. ఏం అడిగినా దానికి సరిగ్గా సమాధానాలు వెతికి పెట్టుకుంటావు నువ్వు అన్నాడు అంతర్. అంతలో అతని ఫోన్ రింగ్ అవడంతో డిస్ప్లే మీద దేవయాని పేరు చూసి కాల్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పమ్మా అన్నాడు. నా సంగతి తర్వాత, నువ్వెక్కడున్నావు అడిగింది దేవయాని. అమ్మా అది నేను అనుకోకుండా మామయ్య గారింటికి రావాల్సి వచ్చింది, వాళ్ళు ఇక్కడ ఈరోజు స్టే చేయమని అంటే అని అంటూ నసిగాడు అంతర్. హా చేయమంటే అని అంది దేవయాని. ఉదయమే బయలుదేరుతామమ్మా అన్నాడు అంతర్. ఆ మాటకు దేవయాని చిన్నగా నవ్వేస్తూ, ఆ మాట చెప్పడానికి అంత మొహమాటం ఎందుకురా? అయినా కోమలి నాకు ఎప్పుడో ఫోన్ చేసి చెప్పింది, కానీ కనీసం ఫోన్ చేసి విషయం అమ్మకి చెప్పాలన్న జ్ఞానం నీకు లేకుండా పోయిందా చూడు, నిన్ను అనాలి అంది దేవయాని. ఆ మాట కోమలి వైపు గుర్రుగా చూస్తూ, ఓ కోమలి ఫోన్ చేసిందా, పోనీలేమ్మా అన్నాడు అంతర్. సరే నేనుంటాను అంటూ కాల్ కట్ చేసింది దేవయాని. ఫోన్ పక్కన పెడుతూ అమ్మకి ఫోన్ చేశావా అని అడిగాడు అంతర్. చేశాను అన్నట్టుగా తల నిలువుగా ఊపింది కోమలి. కనీసం చేశానని నాకు చెప్పే పని లేదా అన్నాడు అంతర్. ప్రతిదీ ఈయనకి చెప్పాలనుకునే తత్వం ఈయనకేమిటో అసలు అని మనసులో అనుకుంది కోమలి. అయినా ఏ విషయమైనా ఇంట్లో చెప్పడం, భర్తకు తెలియచేయడం నువ్వు నామోషీగా ఫీల్ అవుతావు కదా, అలాంటి నీకు ఈ విషయం చెప్పాలని మాత్రం ఎందుకు తోస్తుందిలే అన్నాడు అంతర్. కోమలి అంతర్కి ఏమీ సమాధానం చెప్పకుండా అక్కడ ఉన్న చాపాదిండు తీసుకొని రూమ్ బయటకి అడుగులు వేసింది కోమలి. అమ్మో ఇప్పుడు కోమలికి బయటికి వెళ్తే ఎలా, బయట ఎవరైనా చూస్తే నా గురించి ఏమనుకుంటారని మనసులో అనుకుంటూ ఈ గదంతా నేనే పడుకొని దొరలను కదా, బయటికి ఎందుకు వెళ్ళడం అన్నాడు అంతర్. బాల్కనీలో పడుకోవడం, బయట పడుకోవడం నాకు అలవాటైపోయింది లేండి, ఇప్పుడు కొత్తగా లోపల పడుకోవడం ఎందుకు అంటూ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయింది కోమలి. ఈ పొగరికి మాత్రం తక్కువేమీ లేదు అని తన మనసులో అనుకుంటూ కోపంగా ఫోన్ని తీసుకుని మంచం మీద కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు అంతర్. రేవతి గిరిధర్ వాళ్ళ కుటుంబం అంతా కూడా జగన్నాథరావు వల్ల పోర్షన్లోనే పడుకున్నారు. దాంతో ఆ పోర్షన్ అంతా కూడా ఖాళీగానే ఉండడంతో కోమలి హాల్లో ఉన్న సోఫాలో పడుకుంది. సగం రాత్రి సమయం గడిచిన తర్వాత గాఢ నిద్రలో ఉన్నాడు అంతర్. కిచకిచమంటూ ఏవో సౌండ్స్ వినిపించడంతో మెలకువ వచ్చింది అంతర్కి. లేచి మంచం మీద కూర్చొని బెడ్ లైట్ వెలుతురులో అంతా చూశాడు. ఏమీ కనిపించలేదు. మళ్ళీ మత్తుగా మంచంపై పడుకున్నాడు. కాసేపటికి మళ్ళీ కిచకిచమని సౌండ్ వినిపించింది. దాంతో ఈసారి లేచి మెయిన్ లైట్ వేశాడు అంతర్. చుట్టూ ఏమీ కనిపించలేదు, కానీ సౌండ్ మాత్రం వినిపిస్తోంది. దాంతో తీక్షణంగా చుట్టూ ఉన్న పరిసరాల్ని గమనించాడు అంతర్. అప్పుడు ఒక్కసారిగా కబోర్డ్లో ఉన్న షెల్ఫ్లోంచి మరో షెల్ఫ్లోకి వెళ్తూ కనిపించింది ఎలుక. దాన్ని చూడగానే గుండెలు గుబేల్మన్నాయి అంతర్కి. చిన్నప్పటి నుంచి ఎలకలంటే మహాభయం. ఎందుకంటే అంతర్ ఐదవ తరగతి చదువుతున్నప్పుడు ఒకసారి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఎలుక కరవడంతో జ్వరం వచ్చి వారం రోజులు మంచాన పడ్డాడు. అప్పుడు తాను ఎదుర్కొన్న ఇబ్బంది పెద్దయిన తర్వాత కూడా ఆ భయం అలానే ఉండిపోయింది అతనికి. సిటీలో తమ ఇంట్లో ఏ రోజు ఎలకలు కనిపించలేదు, కానీ ఇన్నాళ్ళకి మళ్ళీ ఇక్కడ ఎలకను చూడగానే కాస్తంత భయంగా అనిపించింది అంతర్కి. చాచా, నేనేంటి ఈ ఎలకకి భయపడ్డమేంటి, ఎవరికైనా తెలిస్తే నవ్వుతారు. ముఖ్యంగా బయట మహారాణిలా పడుకుంది చూడు ఆ కోమలియే, తెలిస్తే మాత్రం విరగబడి నవ్వేస్తుంది. అసలు నేను దాన్ని భరించలేను, అయినా కూడా అంత చిన్న ఎలుక నన్నేం చేస్తుందిలే అనుకుంటూ పడుకున్నాడు అంతర్. పడుకున్నాడన్న మాటే గాని అంతర్ దృష్టి అంతా ఆ ఎలుక మీదే ఉంది. కానీ ఆ భయాన్ని దాచి పెడుతూ లైట్ ఆఫ్ చేయకుండా అలాగే పడుకున్నాడు. దాంతో నిద్ర సరిగ్గా పట్టలేదు అతనికి. కాసేపు బిజినెస్ విషయాలు, కాసేపు ఇంట్లో విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు అంతర్. అంతలో సడన్గా తాను కప్పుకున్న బెడ్షీట్పై ఏదో పాకినట్టుగా అనిపించి సడన్గా తను కప్పుకున్న బెడ్షీట్ని ఒక్క ఉదుటిన పక్కకు విసిరేసి మంచంపై నుండి లేచి నించున్నాడు అంతర్. తాను విసిరిన బెడ్షీట్లోంచి ఎలుక బయటకొచ్చింది. దాంతో గుండెలు అదిరినట్టుగా అనిపించాయి అంతర్కి. అమ్మో, ఈ ఎలుకేంటి నా మీదకు వచ్చింది, ఒకవేళ నేను నిద్రపోతే కరిసినా కరిసేస్తుందేమో అని అనుకుంటూ గబగబా రూమ్లో ఉండి బయటకు వచ్చాడు అంతర్. సోఫాలో దుప్పటి కప్పుకొని వెచ్చగా పడుకున్న కోమలి వైపే చూస్తూ కనీసం మొగుడు పడుకున్నాడో లేదో, ఏమైనా ఇబ్బంది పడుతున్నాడో లేక ఏవైనా అవసరమేమో అన్న ధ్యాస కూడా లేకుండా ఎంత హాయిగా మహారాణిలా పడుకుందో చూడు ఈ మహారాణి అని తన మనసులో కోమలిని తిట్టుకుంటూ కోమలికి ఎదురుగా ఉన్న సోఫా చైర్లో కూర్చున్నాడు అంతర్. యథాలాపంగా కోమలి వైపు చూసిన అంతర్కి తెల్లని చీర కాస్త పక్కకి జరగడంతో కనిపించి కనిపించినట్టుగా కనిపిస్తున్న చిన్ని బొడ్డు చూసి ఒక క్షణం అంతర్చూపలా నిలిచిపోయింది. అలా కొద్ది క్షణాల తర్వాత తేరుకొని కోమలి ఫేస్ చూశాడు. ఎంతో అమాయకంగా ముద్దుగా అనిపించింది అంతర్కి. చంద్రబింబం లాంటి ఈ మోము వెనకాల ఉన్న హృదయం ఇంత పాషాణ పూరితంగా ఎలా ఉంది? ఈమెలో కనిపిస్తున్న అమాయకత్వం అంతా కూడా నటనేనా? అందుకు ఒప్పుకోవడానికి నా మనసు సిద్ధంగా లేదే అని అనుకుంటూ అలాగే కాలు రెండు చైర్లోకి ముడుచుకొని కూర్చొని అలాగే నిద్రలోకి జారుకున్నాడు అంతర్. తెల్లవారుజామున నిద్రలేచిన కోమలి తన ఎదురుగా చైర్లో కూర్చుని నిద్రపోతున్న అంతర్ని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇదేంటి హాయిగా మంచం మీద పడుకోవాల్సింది పోయి ఇలా నా ఎదురుగా కుర్చీలో కూర్చొని పడుకున్నారు. ఈయన ఎవరైనా ఇలా చూస్తే ఏమైనా బాగుంటుందా ఏంటో, ఈయన నాకు ఎప్పటికీ అర్థం కారని తన మనసులో అనుకుంటూ కావాలని పెద్దగా శబ్దం చేసింది కోమలి. ఆ సౌండ్కి మెలకువ వచ్చింది అంతరికి. ఎదురుగా ఉన్న కోమలిని చూస్తూ అప్పుడే తెల్లవారిపోయిందా, లేచిపోయింది ఇది. అయినా నేను ఇక్కడికి వచ్చి పడుకోవడం చూసి ఇది మనసులో నా గురించి ఏమనుకుంటోంది, ఈవిడ గారిని చూడకుండా నేను ఉండలేకపోయానని అనుకుంటుందా, అందుకే ఇక్కడికి వచ్చి పడుకున్నానని తన మనసులో అనుకుంటుందేమో. అలాంటి వాటికి అంతర్పడడు అన్న విషయం ఈమె గ్రహించకపోతే అది నా తప్పు కాదులే, అయినా నేను ఎవరికీ దేనికి భయపడను అని అనుకుంటూ అక్కడి నుంచి లేచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు అంతర్. అంతర్ వెళ్ళగానే తాను కప్పుకున్న దుప్పటి దిండు తీసి అవి ఎక్కడుండాలో అక్కడ పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది కోమలి. రేవతి కోమలి కలిసి టిఫిన్ తయారు చేస్తున్నారు. అంతలో బాత్రూమ్ నుండి కోమలి కోమలి కాస్త టవల్ మర్చిపోయింది తీసుకురావా అంటూ అరిచాడు అంతర్. ఆ అరుపులు విని కోమలి ఒక్కసారిగా బిక్క చచ్చిపోయింది. ఆ పిలుపులు విన్న రేవతి జగన్నాథరావు లోపలే నవ్వుకున్నారు. ఈయన గారికి అసలు బుద్ధుందా, నలుగురిలో ఉన్నప్పుడు ఇలా పిలిస్తే నాకు ఎంత ఇబ్బందిగా ఉంటుందో అస్సలు ఆలోచించరా ఏంటి అని తన మనసులో అనుకుంటూ గబగబా టవల్ తీసుకుని వాష్రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అప్పటికే నాలుగు సార్లు కోమలిని పిలిచాడు అంతర్. వాష్రూమ్ డోర్ కొట్టి ఇక అరవకండి, ఇదిగో టవల్ తీసుకోండి అంది కోమలి. సడన్గా వాష్రూమ్ డోర్ ఓపెన్ చేశాడు అంతర్. అది గమనించి చూపు పక్కకు తిప్పేసింది కోమలి. ఎంతకీ అంతర్ తన దగ్గర ఉన్న టవల్ని తీసుకోకపోయేసరికి చిన్నగా అంతర్ వైపే చూసింది కోమలి. ఆల్రెడీ టవల్ కట్టుకుని చేతులు రెండూ కూడా ఫోల్డ్ చేసుకుని వాష్రూమ్ డోర్కి ఆనుకుని కోమలి వైపే చూస్తూ కనిపించాడు అంతర్. అదేంటి టవల్ తీసుకుని వెళ్ళి కూడా మళ్ళీ నన్నెందుకు మీరు పిలిచినట్టు, ఎందుకంతలా అరుస్తున్నారు అంది కోమలి కోపంగా. ఎందుకంటే ఇది మా పుట్టిల్లు కదా అందుకే అన్నాడు అంతర్. కోమలికి ఏం అర్థం కాలేదు. ఏమంటున్నారు మీరంది కోమలి. కోమలి వైపే చూస్తూ దగ్గరకు వచ్చాడు అంతర్. దాంతో రెండు అడుగులు వెనక్కి వేసింది కోమలి తడబాటుగా. ఒక్కసారిగా కోమలి దగ్గరగా వచ్చి తల విదిలించాడు అంతర్. దాంతో అంతర్ తలస్నానం చేయడం వల్ల ఆ నీటి తుంపర్లు కోమలిపైకి పడ్డాయి. ఎర్రబడ్డ కళ్ళతో అంతర్ వైపే చూస్తూ ఏం చేస్తున్నారు మీరు, నేను ఆల్రెడీ స్నానం చేసేసానంది కోమలి. అయితే ఏంటి అన్నాడు అంతర్. అయితే ఏంటా అని అడుగుతున్నారా, ఇలా చేస్తే ఎంత చిరాగ్గా ఉంటుందో మీకు తెలియదా? అయినా ఇంట్లో అందరి ముందు ఇలా పిలవటాలు, ఇలా నీళ్లు వేయడాలు ఇలాంటివి నాకు అస్సలు నచ్చవంది కోమలి. నీకు నచ్చవు కాబట్టి నాకు అవే నచ్చుతాయి అన్నాడు అంతర్. నీకు నచ్చే పనులు ఇక్కడ ఇంట్లో చేసుకోండి, ఇక్కడ మా ఇంట్లో కాదు అంది కోమలి. హో మర్చిపోయాను, ఇది నీ పుట్టిల్లు కాదు, ఆ సరదా కూడా తీరుస్తానులే అని అంటూ దీర్ఘం తీస్తూ అన్నాడు అంతర్. ఇక అంతర్తో మాట్లాడడం కూడా అనవసరం అన్నట్లుగా అక్కడి నుంచి వెళ్ళబోయింది కోమలి. నిన్నట్టుండి మీ పుట్టిల్లు పుట్టిల్లు అంటున్నావు కదా, అలాంటిది ఎప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరదామా అన్నట్లు నువ్వు ఎదురు చూసేలా చేయకపోతే చూడు, నా పేరు అంతరే కాదన్నాడు. ఆ మాటతో ఒక్కసారిగా వెనక్కి తిరిగి అది మీ తరం కాదులేండి అన్నట్లు ఒక చూపు చూసి బయటకు వెళ్ళిపోయింది కోమలి. వెళ్తున్న కోమలి వైపే చూస్తూ నిగూఢంగా నవ్వాడు అంతర్. వంటగదిలోకి వచ్చిన కోమలిని చూస్తూ రేవతి, ఏంటమ్మా టవల్ తీసుకుని రూమ్లోకి వెళ్ళేటప్పుడు అంత ఫ్రెష్గా వెళ్ళావు, వచ్చేటప్పుడు ఏంటి మొహం మీద ఆ నీటి తుంపర్లు, ఆ చెప్పు చెప్పు అంటూ ఆట పట్టించింది రేవతి. గదిలో జరిగిన విషయం ఏమీ తెలియదు కాబట్టి రేవతి వాళ్ళిద్దరి మధ్య ఏదో చిలిపి సంఘటన చోటు చేసుకుందని ఊహించుకుంది. రేవతికి ఏం చెప్పాలో అర్థం కాక చిన్నగా సిగ్గుపడుతున్నట్లుగా నటించింది కోమలి. కొంతసేపటికి రెడీ అయి బయటికి వచ్చాడు అంతర్. బయటకు వచ్చిన అంతర్ని మొదటగా చూసిన జగన్నాథరావు అంతర్ని చూసి ఏం మాట్లాడాలో అంతర్కి ఎలా చెప్పాలో అర్థం కాక మౌనంగా పక్కకి వెళ్ళిపోయాడు. హాల్లో కూర్చున్న గిరిధర్తో మాట కలిపాడు అంతర్. గిరిధర్ కూడా అంతర్ని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. కానీ అంతర్కి ఏమీ చెప్పలేకపోయాడు. అంతర్ బయటకు వచ్చినట్టు ఉన్నాడు, వెళ్ళి కాఫీ ఇవ్వు అంది రేవతి. దాంతో మౌనంగా కాఫీ కప్ తీసుకుని హాల్లోకి వచ్చిన కోమలి అంతర్ని చూసి ఒక్కసారిగా కొయ్యబారిపోయింది. కథ ఇంకా ఉంది. మరి అంతర్ మళ్ళీ ఏం చేశాడు కోమలిని ఇబ్బంది పెట్టడానికి, అంతలా షాక్ అవడానికి అంతర్ ఏం చేశాడో మరి తెలుసుకోవాలని ఉందా? మరొక పక్క అసలు అంతర్ కోమలి మీద ఎందుకు ఇంతలా కక్ష కట్టాడు? ప్రేమ ప్రేమ అంటూ వెంటపడి మరి పెళ్లి చేసుకుని ఇప్పుడు ఆమెని ఇంతలా టార్చర్ పెడుతున్నాడు. మరి ఈ టార్చర్ని భరించలేక కోమలి ఎవరితోనైనా చెప్పేస్తుందా? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.